ఒక తండ్రి తన బిడ్డను సేవకిస్తానని ఒప్పుకున్నాడంట. తర్వాత బాగా చదువుకుందో ఏంటో మరి ఇవ్వడానికి వెనకాడాడంట. బా ఇంత మంచిగా చదువుకుంది, రేపు నాకు ప్రయోజనంగా ఉంటుంది, ప్రథమ ఫలం అని చెప్పేసి ముందు ఇస్తానన్నాడంట. తర్వాత మాట మార్చేశాడంట. బాగా చదువుకుందంట, మంచి స్థాయిలోకి వెళ్ళిందంట. ఒకరోజు ఎందుకనో డాడీ నా కళ్ళు కనిపించలేదు అని అన్నదంట. ఏమైందమ్మా నీకు అని అడిగితే, ఏంటో డాడీ తెలీదు నాకు, సడన్గా ఏమైనా జరిగిందా, ఏ జబ్బు రాలేదంట, ఏ అనారోగ్యం రాలేదంట, సడన్గా కళ్ళు కనిపించడం మానేశాయి. డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళాడు, అనేక ఐ స్పెషలిస్టుల దగ్గరికి తీసుకెళ్ళాడు, ప్రయోజనం లేకుండా పోయింది. ఆ మోకరించి అడుగుతూ ఉన్నాడు, యేసయ్యా నాకున్నది ఒకే ఒక్క కూతురు కదా, ఎంత చక్కగా చదివించుకున్నాను, ఈరోజు ఆ చెట్టు ఫలాలు నేను కొయ్యాలి అనుకున్న సమయంలో, ఆ ఫలాలు నేను భుజించాలి అని అనుకున్న ఈ సమయంలో కళ్ళు కనిపించకుండా పోయాయి. ఏంటయ్యా? అప్పుడు దేవుడు గుర్తు చేస్తున్నాడంట, ఆ బిడ్డ పుట్టినప్పుడు నీ దేవునికి ప్రతిష్ట చేస్తానని నీవు ఒప్పుకున్నావు కదా, నీ దేవునికి సమర్పణ చేస్తానని నీ మనస్సులో నీవు అనుకున్నావు కదా, ఆ మాట నీవు నెరవేర్చలేదు. ఇప్పుడు ఆ పాపను నాకు నా సన్నిధికి తీసుకుని వచ్చి నాకు సమర్పించేసి ఏడ్చాడంట, కన్నీరు మున్నీరయ్యాడంట. దేవుని బిడ్డలారా, సమర్పించగలరా? అప్పుడు కళ్ళు లేని ఆ స్త్రీ ఏం చేయగలుగుద్ది? చివరికి ఆ మాట కుమార్తెకి చెప్పాడు. కుమార్తె దేవుని సేవ చేయడానికి ఒప్పుకుని దేవుని మందిరంలోనికి వెళ్ళిపోయింది. తండ్రి, నీవు మాట ఇచ్చావు, మాట నెరవేర్చినందువల్ల యెహోవా దానిని ఎలాగైనా రాబట్టుకొనును, ఏ విధంగానైనా రాబట్టుకొనును కదా, నేను వెళ్ళిపోతాను. మందిరంలోకి వెళ్ళిపోయింది. కళ్ళు లేవు పరిచర్య చేయడానికి, బైబిల్ చదవడానికి, కానీ వినడానికి చెవులున్నాయి కదా, ప్రార్థించడానికి నోరుంది కదా, స్తుతించడానికి పెదాలున్నాయి కదా. స్తుతించడం ప్రారంభించింది, ప్రార్థించడం ప్రారంభించింది. అలాగే దేవుని సేవలో ఓ మంచి సేవకురాలిగా తను మార్చబడింది. Praise the Lord.